పొడి బంద్ అయింది ఒకసారి, బంద్ అయింది ఒకసారి.
సంవత్సరం వస్తాయి ఇంగ్లీష్. ఆ! మళ్ళా చేసినావా? హ్మ్. గురుకుల సీట్లు ఇప్పుడు రెగ్యులర్ ఇప్పటి వరకు నలభై మందికి వచ్చినాయి లాస్ట్ సిక్స్ ఇయర్స్లో.
ఆ!
సో కాబట్టి ఎవరైనా చెప్పండి.
మంచిగా చెప్తలేరు అని అనుకుంటుర్రు.
ఇప్పుడు ఇప్పుడు ఏం లేదు అట్లా, ఇప్పుడు చేంజ్ అయినాయి మొత్తం. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ఒక తొమ్మిది లక్షల ఫండ్ వచ్చింది,
ఏమో.
ఇంకొకటి మనకు
మొత్తం చేంజ్ చేసిన English medium, spoken English, computer, Navodaya.
మనకు ఇంకొకటి మ మన తెలంగాణలో గవర్నమెంట్ స్కూల్ అంటే చీప్‌గా చూస్తారు.
అవును.
ఆంధ్ర పోతే ప్రైవేట్ స్కూళ్ళు ఎన్నో ఒకటి.
ఆ,
ఒక జిల్లాకు ఒకటే స్కూల్ ఉంటుంది ప్రైవేట్ స్కూల్.
అవును, తక్కువ ఉంటుంది.
మొత్తం గవర్నమెంటే. గవర్నమెంట్ స్కూల్‌ని చూస్తే గిన ప్రైవేట్ స్కూల్ లేకనే అనిపిస్తది.
అంటే ఇప్పుడు జగన్ వచ్చినాక లాస్ట్ ఇయర్ బాగా చేంజ్ చేసిండు.
ఆ!
సో ఇప్పుడు ఇంకా మరి కొత్త ప్రభుత్వం మన దగ్గర కూడా ప్రయత్నం చేస్తుంది, మండలానికి ఒక
హైలైట్ చేశారు చూడు ఇంగా.
ఇంటర్నేషనల్ స్కూల్ పెడతామని అంటున్నారు. చూద్దాం మరి ఎట్లెట్లుంటాయి అనేది.
అవు. సరే.
సో అయిపోయింది.
డాడీ కాలు నొప్పులు వస్తున్నాయి.
సో అంటే ఇప్పుడు మొత్తం పైన మీకు దీనివల్ల పర్లేదు, కుటుంబం నడుస్తుంది.
హ్మ్.
ఉమ్, ఎంతమంది మీరు?
నేనొక్కడినే. ఒక చెల్లెలు.
ఉమ్, చెల్లెలు. చెల్లెలు ఏం చేస్తుంది?
మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ అయిపోయింది. ఉమ్. అక్క ఎవరు, అమ్మనా?
ఆ!
ఉమ్, నాన్న ఉన్నారా?
నాన్నుండు గాని బండికెళ్ళిండు.
Okay okay.
Tractor ఉంది. ట్రాక్టర్‌కెళ్ళిండు.
ఉమ్, అంటే దీని మీదనే మన మన గతం నుంచి వచ్చేటువంటి ఇదే దాన్ని నమ్ముకొని చేస్తున్నారు.
హ్మ్. ఇంటర్ కంప్లీట్ చేసినా ఇంగ.
ఇంటర్ అయిపోయి ఇదే చేస్తున్నారు. ఇప్పుడు దీంట్లో ఏమన్నా ఇప్పుడు టెక్నాలజీ లాంటివి వచ్చినాయి కదా, అంటే ఇప్పుడు ఓన్లీ ఆ మోటార్ ఒక్కటే ఉంది, మోటార్ ఈ బండి గిల్ల కదా, అక్కడ చూపెట్టినా ఆ బండి గిల్ల కదా.
అవు. హ్మ్. ఆ! ఇది.
ఆ, ఇప్పుడు ఏంటంటే మనం చూపిస్తే ఇదే చూపిస్తారు, ఈ కొట్టేది అనేది పెద్ద ఎక్కడ చూపెట్టారు.
అవు.
ఇప్పుడు ఆ బండి గిల్ల ఇక్కడ చూపెట్టాను, ఆ తిరుగుతుంటే ఇట్లా చేతులు పెట్టి చేస్తుంటారు, కానీ ఇది పెద్దగా చూపించారు దీన్ని.
హ్మ్. అవు.
సో అంటే మొత్తం పైన ఇప్పుడు అందరూ మళ్ళీ పాత తరానికి వచ్చేస్తారు.
సరే.
ఈ కుండలు వాడడం అనేది మళ్ళీ స్టార్ట్ చేసారు అన్నట్టు. అంటే ఈ ప్లాస్టిక్ నుంచి వ్యర్థ పదార్థాల నుంచి నిరోధించి రోగాలు తగ్గించుకోవాలంటే మళ్ళీ కుండలు వాడడానికి స్టార్ట్ అవుతుంది చిన్న జనరేషన్ అనేది.
మొత్తం అవు.
మన కాలు
మనం అబ్జర్వ్ చేస్తే ఇప్పుడు గతంలో పేదోళ్ళు ఈ ఆర్కలు, జొన్నలు, బుర్కలు, ఈ ఈ సంకటివి తినేది గతంలో పేదోళ్ళు.
అవు. బుర్కలు. కుస్మలు. అవు. అవు.
డబ్బున్నోళ్ళు అన్నం తినేది.
అవు.
ఇప్పుడు ఏమైపోయింది, రివర్స్ అయిపోయింది. డబ్బున్నోళ్ళు ఏమో ఇవి తింటున్నారు, జొన్నలు, అరకలు, సామలు ఇవి.
ఇవి తింటుర్రు. ఆ!
ఈ ఇప్పుడు మనం పేదోళ్ళు ఏమో రైస్ తింటారు మొత్తం.
పేదోళ్ళేమో అవు.
ఆ రైస్ ద్వారా షుగరు ఇలాంటి వ్యాధులు వస్తున్నాయి. అంటే మనిషి ప్రకృతికి అనుకూలంగా బతకడమే నేర్చుకుంటే బాగుంటుంది
ఇంకా
బంద్ చేయరా?
అల్టిమేట్.
ఇంకొకటి ఇంకొకటి అన్న, ఇప్పుడు పేదోళ్ళు ఇవి చీపు తీసేస్తారు, డబ్బున్నోళ్ళే
అవును, దాన్ని తెలుస్తుంది, దాని విలువ అనేది తెలుస్తుంది అన్నట్టు.
కాయ్ చేస్తారు. మా ఊళ్ళో
పేదోళ్ళు ఈ కుండలు వండాలంటే ఈ కుండల్లా
మా మా ఊళ్ళో
ఆ, ఆ,
అంటారు.
ఒక ఒక
ఆ,
ఇప్పుడు ఇట్లా నౌకర్దారులు వాళ్ళు వీళ్ళు
పటేలు
ఆ, ఇక్కడ ఆ,
వాళ్ళు ఏమంటారు అంటే కుండలే మట్టి కుండనే మంచిది అని వాళ్ళు మట్టి కుండ దేవుల.
అవునవును, అదే.
ఎవరంటే ఉల్పర్లా
ఇప్పుడు పేదోళ్ళ మాట వాళ్ళు కుండలు అనే వరకు చీప్గా అయిపోయింది.
చిన్న స్కూల్లో ప్రిన్సిపాల్ ఆయన.
ఆ, ఆ,
ఆయన ఎవరంటే భగవద్గీతలా ఉంటాడు ఆయన.
అవునవును, శివశంకర్ సార్. ఆ,
ఆయన దాదాపు ఒక మూడు నాలుగు తీసుకుపోయాడు, మూడు నాలుగు సెట్లు.
రెగ్యులర్గా. ఉమ్, ఓకే. ఆ,
ఇప్పుడు ఈడ హై స్కూల్ అయినాక గవర్నమెంట్ స్కూల్లో హై స్కూల్లో అలా అయినా తీసుకెళ్ళారు.
ఉమ్, ఉమ్, అవును. ఓకే ఓకే, చూద్దాంలే, నేను కూడా సార్ తోటి మాట్లాడి ఒకసారి మన ప్రైమరీ స్కూల్కి కూడా తీసుకెళ్తాం. ఇప్పుడు ఆ భగీరథ భగీరథ వాటర్ వస్తుంది కదా ఎట్లయినా,
ఓడే బంద్ చేయరా?
అవు
తీసి దాంట్లో మనం స్టోర్ చేసుకుంటే వాటర్ కూడా మంచిగా ఉంటుంది పిల్లలకు. ఊరికే ఆ బాటిల్స్ మళ్ళీ ప్లాస్టిక్ బాటిల్సే అవి కాకుండా చేసుకుంటే బాగుంటుంది.
అవు.
ఓడే బంద్ చేసాం.
Okay okay brother, thank you మీ సమయం ఇచ్చినందుకు thank you. బంద్ చేయి.